ప్రజలందరికీ దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. సో నేను నిన్న జూబ్లీ హిల్స్ గ్రౌండ్ రిపోర్ట్ చేసే ప్రయత్నం చేసిన, పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేసిన. సో పబ్లిక్ ఇంకా కాస్త భయపడతా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, ఇంకా కాస్త డైలమాలో ఉన్నట్టు మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ బరిలో ఉన్నాడు, బీజేపీ నుంచి దీపక్ రెడ్డి బరిలో ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బరిలో ఉన్నారు. సో మూడు ప్రధానంగా ఈ పార్టీలు, సో కొంత వాళ్ళ దగ్గర పైసా ఉంటుంది, పార్టీల బలం ఉంటుంది కాబట్టి కాస్త ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. సో వీళ్ళతో పాటు కొంతమంది నిరుద్యోగులు బరిలో ఉన్నారు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా బరిలో ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మనం మొదటి నుంచి నిరుద్యోగి ఆస్మకు సపోర్ట్ చేస్తూ ఉన్నాం. సో దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఆమె ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగులకి ఒక మనోధైర్యం కల్పించడానికి ఒక బలమైన పోరాటం ఆస్మా చేస్తూ ఉన్నది. సో చాలామంది అడుగుతూ ఉన్నారు, ఆస్మా ఎందుకు ప్రచారం చేయట్లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ప్రచారం చేసుకోకుండా పార్టీలు ఏమన్నా ప్రయత్నం చేస్తూ ఉన్నాయా అని అడిగినప్పుడు సో ఆమె ఏం చెప్తా ఉన్నదంటే, ఆర్ఓ ఆఫీస్ అయితే ఉన్నదో, సో ఇక్కడ పంజాగుట్ట సర్కిల్లో ఉంటుంది, వీళ్ళు నామినేషన్ వేసిన ఆఫీస్ అయితే ఉందో, సో ఆ ఆఫీస్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడే సో పర్మిషన్ కోసము డైలీ వెహికల్ పర్మిషన్ తీసుకోవాలి, అక్కడ ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి ఆమె చెప్తా ఉన్నది. మరి అధికారులు అందరికీ ఒకే రూల్ ఉండాలి, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరికీ ఒకే రూల్ ఉండాలి. కానీ ఆస్మా నిరుద్యోగి ఆస్మాకు ఒక్కదానికి ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు? సో ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి, అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. సో మనతో పాటు ఆస్మా ఉన్నది ఇక్కడే, చిన్న ఇంటర్వ్యూ ఉంటే వేరే స్టూడియోకి వచ్చింది, ఒకసారి ఆమెతో మాట్లాడదాం, ఎందుకు ప్రచారం చేయట్లే, పార్టీలు ఏమైనా ఇబ్బందులు పెడతా ఉన్నాయా, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆస్మా నమస్తే రా.
నమస్తే అన్న.
ఎందుకు మీరు ప్రచారం చేయట్లేదు? కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీలు అందరు ప్రచారంలో బిజీగా ఉన్నారు, మీరు ఎందుకు ప్రచారం చేయట్లేదు?
అయితే రే రోజు ఏమైతుందంటే మేము ప్రచారంకి అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. వీళ్ళు ఏం చేస్తున్నారు, daily daily door to door ఇంటింటికి ప్రచారం చేయాలన్నా సరే మనకు డైలీ పర్మిషన్ కావాలట. డైలీ పర్మిషన్ తీసుకోవాలి, అది ఒక యాప్ లో తీసుకోవాలి. సువిధ టూ పాయింట్ జీరో అని ఉంటది యాప్. ఎలక్షన్ గురించి ఏ పర్మిషన్ అయినా దాంట్లోనే తీసుకోవాలి. మనం నామినేషన్ వేసే రోజు అది దానికోసం పర్మిషన్ కూడా అట్లే తీసుకున్నాం అన్నట్టు. అయితే ఇప్పుడు కూడా డైలీ తిరగడం కోసం కూడా మీరు పర్మిషన్ తీసుకోవాలి, ఇట్లా తిరగొద్దు, ఇట్లా తిరిగితే మీ మీద కేసులు అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. అట్లా వచ్చే వాళ్ళు కూడా భయపడుతున్నారు అన్నట్టు. నేనుండి అన్న మరి నవీన్ యాదవ్ కూడా అట్లే పర్మిషన్ తీసుకుని తిరుగుతున్నారా, మాగంటి సునీత కూడా అట్లే పర్మిషన్ తీసుకొని తిరుగుతురా, ఇప్పుడు తిరిగే వాళ్ళంతా అట్లే తిరుగుతున్నారా అంటే లేదట. ఒక నలభై మందికి మించి తిరిగితే పర్మిషన్ కావాలి, నలభై మంది లోపల తిరిగితే పర్మిషన్ అవసరం లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం నన్ను మాత్రం ఇబ్బంది పెడుతున్నారు. డైలీ ఆఫీస్ కి పిలవడము, ఇటు రా, ఈ టైంకి రావాలి. ఈ రోజు పొద్దున కూడా పన్నెండు గంటల వరకు రావాలి అంటే ఒకవేళ మేము ఎక్కడో ఉంటే పన్నెండు గంటల వరకు ఎట్లా వెళ్తాము, ఈ తుఫాన్లో ఎట్లా వెళ్తాము? ఇప్పుడు ఆల్ are equal కదా, ప్రతి క్యాండిడేట్ ని కూడా అట్లే పిలవాలి కదా. ఓన్లీ ఇండిపెండెంట్ క్యాండిడేట్లనే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇంకొకటి
ఇప్పుడు యాప్ లో పర్మిషన్ తీసుకోవాలంటున్నారు కదా, మీరు ఇంట్లో ఉండి కూడా యాప్ నుంచి పర్మిషన్ తీసుకోవచ్చు కదా.
అది అట్లే సింపుల్ అనుకోవచ్చు, కానీ ఆ యాప్ ఓపెన్ చేస్తే ఒక ఆప్షన్ క్లిక్ చేసే వరకు ఇంకొక ఆప్షన్ ఎగిరిపోతుంది, ఒక ఆప్షన్ చేసే వరకు ఇంకొకటి వెళ్ళిపోతుంది. అది మాన్యువల్ గా మనం రాసి దాంట్లో పీడిఎఫ్ అప్లోడ్ చేయాలన్నట్టు. అప్లోడ్ చేయాలంటే మళ్ళీ అది కూడా అప్లోడ్ అవ్వట్లేదు. అప్లోడ్ కావడానికే గంటలు గంటలు పడితే ఇంకా నేను ఎప్పుడు పర్మిషన్ తీసుకోవాలి? మళ్ళీ పైనుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోరే పెట్టాలి. ఒకవేళ నేనే రేపన్నా ఏదైతే తిరగాలి, ఏదైనా ప్రోగ్రామ్ చేయాలనుకుంటే నేను ఈ రోజు పెట్టుకుంటా, కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు ఎట్లా పెట్టుకుంటా నేను? కనీసం ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు కాకపోయినా ట్వెల్వ్ అవర్స్ లోపు పెట్టుకుంటే అవకాశం ఇచ్చింటే బాగుండు. ఒకవేళ పర్మిషన్ రాకపోతే మళ్ళీ క్యాన్సలే, ప్రోగ్రామ్ క్యాన్సలే. ఇట్లా ప్రచారం చేసే అభ్యర్థిని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడితే ఎట్లా చేస్తాం చెప్పండి?
ఇప్పుడు వెహికల్ పర్మిషన్ ఒకసారి తీసుకుంటే సరిపోతుంది కదా, అంటే డైలీ ఎందుకు పర్మిషన్ తీసుకోవాలంటున్నారు వాళ్ళు?
డైలీ ఎందుకంటే ఒక్కసారి పర్మిషన్ తీసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేసా ట్వంటీ డేసా ఇచ్చేసేయాలి. మేము రాయడం కూడా అట్లే రాసాము, ఈ రోజు నుంచి ఈ రోజు దాకా మాకు పర్మిషన్ అవ్వాలి అంటే, లేదు డైలీ డైలీ తీసుకోవాలి, డైలీ డైలీ అప్లోడ్ చేయాలంటే అక్కడనే నాకు త్రీ అవర్స్ పోతుంది. అట్లా నేను ఎవరికి కూడా కాంటాక్ట్ అవ్వలేకపోతున్నా, ఇంటర్వ్యూస్ ఇవ్వలేకపోతున్నా, నాకు డైలీ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు ఆర్ఓ ఆఫీస్ నిన్న మొత్తం అక్కడే ఉన్నారు కదా పర్మిషన్ కోసము, మీరు అక్కడ ఉన్న క్రమంలో నవీన్ యాదవ్ కానీ లేకపోతే మాగంటి సునీత కానీ దీపక్ రెడ్డి కానీ మిగతా అభ్యర్థులు ఎవరన్నా అక్కడికి వచ్చినారా?
ఎవ్వరు రాలేదు. ఓన్లీ ఇండిపెండెంట్ క్యాండిడేట్లు మాత్రమే అక్కడ కనిపిస్తున్నారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి ఎందుకు ఎందుకు ఇంత తిప్పలు? మిగతా వాళ్ళు బాగానే ప్రచారాలు చేసుకుంటున్నారు, వాళ్ళకి లేని ఇబ్బంది మాకెందుకంటే వాళ్ళే రాకపోయినా వాళ్ళ వాళ్ళ ఏజెంట్స్ ఎవరన్నా వచ్చి వాళ్ళు అప్లై చేసి పోతున్నారు, వాళ్ళే అప్లై చేసుకుంటున్నారు అంటే వాళ్ళకి ఎట్లా అప్లోడ్ అవుతుంది, మాకెట్లా అప్లోడ్ అవ్వట్లేదు? మరి అంత తొందరగా ఎట్లా వస్తుంది వాళ్ళకి పర్మిషన్, మాకెందుకు రావట్లేదు? ఇక్కడ సామాన్యుడికి ఒక న్యాయం ఉంది, అధికారంలో ఉన్న వాళ్ళకి ఒక న్యాయం ఉంది. ఇట్లా ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడితే ప్రచారాలు ఎట్లా జరుగుతాయి? ఒకప్పుడు ఏముండే, నామినేషన్ వేసుకోవాలా, డైరెక్ట్ ప్రచారాలకు వెళ్ళిపోవాలి, మా అంటే వెహికల్ పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు అట్లా లేదు, ఘోరంగా అక్కడ ఇట్లా కాలు పెట్టి కదిపినా సరే పర్మిషన్ తీసుకోవాలంటారు.
ఓకే, మీకేమర్థమైందంటే మీరు ప్రచారం చేసుకోకుండా ప్లాన్
అట్లా చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అడ్డుపడుతురు అడ్డుపడుతున్నారు ఎన్ని రకాలుగా అంటే, ఇప్పుడు మేము తిరిగినా సరే వీళ్ళు తిరగొద్దు, పర్మిషన్ల పేర్లతోటే మమ్మల్ని అక్కడనే తిప్పాలని వాళ్ళు ఫిక్స్ అయ్యారు. యాప్ ఓపెన్ అవ్వదు, యాప్ లో అప్లోడ్ అవ్వవు, ఇంత మళ్ళీ ఫైవ్ కేబీ లోపలే అంటారు, ఫైవ్ కేబీ లోపు చేసినా అప్లోడ్ అవ్వదు, మళ్ళీ మాన్యువల్ గా రాయాలి, డేట్ చేంజ్ చేసి రాయాల్సి వస్తుంది, డైలీ లెటర్ రాసి అప్లోడ్ చేయాల్సి వస్తుంది. దాంట్లో ప్రతిదీ మళ్ళీ నా నంబరు, నా మెయిల్, అన్ని నా డీటెయిల్స్ అన్ని, date of birth, each one అన్ని ఎంటర్ చేసి అప్పుడు పర్మిషన్ కోసం పెట్టాల్సి వస్తుంది.
ఓకే, మీరు నిన్న కొన్ని ప్రాంతాలు తిరిగినట్టున్నారు, ఏమంటారు పబ్లిక్? అంటే నిరుద్యోగ సమస్య అక్కడ కూడా జూబ్లీహిల్స్ లో ఉన్నట్టు మీకు అర్థమైందా?
నిరుద్యోగ సమస్య ఎక్కడైనా ఉంటది, కాకపోతే ఎక్కువ శాతం లేదు అక్కడ. నిరుద్యోగ సమస్య ఒక ఫార్టీ పర్సెంట్ నిరుద్యోగుల సమస్య ఉంది వాస్తవమే, కానీ మిగతా సమస్యలు ఎక్కువ ఉన్నాయి అక్కడ.
కామన్‌గా ప్రజల బతుకుదేరు ఎట్లా ఉంటదో ఆ సమస్యలు ఎక్కువున్నాయి.
హ్మ్.
ఏవేవంటే అక్కడ రోడ్ల వ్యవస్థ గాని అది బాలేదు.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు గదా!
హ్మ్.
వాళ్ళు బతకడం కోసం కూరగాయలు అమ్ముకోవడం, బోండాలు అమ్ముకోవడం, టిఫిన్ చేసి అమ్ముకోవడం, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే షాప్స్ పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షాప్స్ పెట్టుకుంటే అక్కడ వీళ్ళు రోడ్డు మొత్తం తవ్వకాలు చేసిర్రు.
హ్మ్.
తవ్వకాలు చేయడం వల్ల ఇట్లా వర్షం పడుతుంది కదా!
హ్మ్.
వర్షం పడితే మొత్తం వాటర్, వాటర్ జామ్ అయ్యి అవి మొత్తం మురికి కాలువ లెక్క అయిపోయి మొత్తం ఈగలు, దోమలు వాలి అవన్నీ పోయి ఆ టిఫిన్ల పైన, ఈ బోండాల పైన, ఈ కూరగాయల పైన వాలుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవే కూరగాయలు కొంటున్నారు, అవే తింటున్నారు.
ఓకే.
అంటే పరిశుభ్రత అనేది లోపించింది వీళ్ళ వల్ల. మరి రోడ్లు ఎందుకు తవ్విర్రు?
హ్మ్. హ్మ్.
ఎందుకు తవ్విర్రు? వాటిని ఎందుకు సరి చేయట్లేదు అని చెప్పేసి అయితే నిన్న గమనించినాము. చాలా రోడ్లు తిరిగినాము.
హ్మ్. హ్మ్.
మేము కూడా ర్యాపిడో బుక్ చేసుకొని పోయేసరికి కనీసం ర్యాపిడో లోపలికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
అంత బస్తీ అంటే ఎట్లా ఘోరంగా ఉందంటే నడవలేని పరిస్థితి.
ఓకే.
మనము కావాలని ప్రజలు ఎవరైనా కనిపించి వాళ్ళని నమస్తే పెట్టి ఇట్లా పైనకి చూసుకుంటూ నడిచినాం అనుకోండి, కింద ఏదో తగిలి పడిపోతాం.
హ్మ్.
అట్లా ఉంది. ఏ గుంతలో పడిపోతామో కూడా తెలియదు.
ఓకే. మీరు ఎట్లా ప్రచారం చేస్తారు మరి? ఇప్పుడు మీకు డైలీ పర్మిషన్ కోసం అక్కడే టైం పడతా ఉంది కదా! ఎట్లా ప్రచారం చేస్తారు మరి?
మా వాళ్ళని ఎవరినన్నా చెప్తున్నాము, ఇట్లా మొత్తం ఎవరో ఒకరు తీసుకోండి పిల్లలు రాసేయండి అని అంటే నిన్నటి నుంచి పిల్లలు అదే పని మీద ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు మొత్తం అప్లోడ్ చేస్తున్నారు, మనోళ్ళే పిల్లలు, నిరుద్యోగులే.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అట్లా చేయడం వల్ల ఇట్లా డైలీ ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందే అన్నారు కదా, ఎల్లుండి పర్మిషన్ ఈ రోజే పెట్టేస్తున్నాం.
హ్మ్. ఓకే.
పెట్టేసి డైలీ డైలీ పెట్టేస్తాము.
హ్మ్.
ప్రచారం అయిపోయే వరకు ఇదే ప్రాసెస్లో చేస్తాము. అప్పుడు ఎట్లా ఒకవేళ రిజెక్ట్ అయితే కోర్టుకు వెళ్తాం.
ఓకే.
ఎందుకంటే మాకొక న్యాయము, పార్టీలకు ఒక న్యాయం ఉంటుందా?
హ్మ్.
ఖచ్చితంగా పర్మిషన్ ఇచ్చి తీరాల్సిందే. మేము ప్రచారానికి మేము సిద్ధమైనప్పుడు మీరు పర్మిషన్లు ఎందుకు ఇవ్వరు?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందే. పర్మిషన్ల రూపంలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు.
ఓకే. Thank you.
లైవ్లో ఉన్నా అన్న, చెప్పవా ఎయిర్టెల్ అవుతుంది.
ఏమైతుంది?